హలో అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే శ్రీధన్వి శారీస్కి వచ్చేసాను. అండ్ చాలా చాలా రోజులైంది ఇక్కడ నుంచి వీడియో చేసి. బట్ ఏంటంటే ఇప్పుడు ఇయర్ ఎండ్ ఆఫర్లో మంచి చీరలు ఇస్తున్నారు. ఆఫర్ ఇయర్ ఎండ్ కోసమే కాకపోతే చీరలన్నీ కూడా ఫెస్టివల్స్ కోసం అనమాట. వచ్చేది క్రిస్మస్, ఆ తర్వాత న్యూ ఇయర్, సంక్రాంతి అని కూడా చెప్పేసుకోవచ్చు. ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి, ఏ పండగకైనా బాగుంటాయి, ఏ ఫంక్షన్స్కైనా కూడా బాగుంటాయి. అన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్సే ఉన్నాయండి, అన్నీ చాలా డిస్కౌంట్లో ఇస్తున్నారు. లైక్ మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉన్న చీరలు కూడా two thousand two thousand five hundred రూపీస్లోనే వచ్చేస్తాయి. డిజైన్స్ అయితే మీరే చూస్తారుగా, తప్పకుండా నచ్చుతాయి. అలాగే ఎప్పటిలాగే ఒక్క చీర కావాలన్నా ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్ త్రూ తీసుకోవాలండి. ప్రెజెంట్ అయితే ఆన్లైన్ ద్వారా మీకు నచ్చిన చీరని అయితే సెలెక్ట్ చేసేసుకుని పర్చేస్ చేయొచ్చు. ఇక ఫర్దర్గా మీకు ఎట్లాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం కదా. సో ఫస్ట్ చీర ఎలాంటి చీర అండి ఇప్పుడు మనం?
ఈరోజు మనం చూడే ప్రతిదీ కూడా అన్ని ప్యూర్ ఐటమ్ అండి. టసర్ జార్జెట్స్ ఉన్నాయి, మష్రూ, డోలా, ముంగా క్రేప్స్, అన్ని ఫ్యాబ్రిక్స్ మిక్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే.
వీటిలో ఏంటంటే three thousand two hundred, three thousand five hundred నుంచి four thousand five hundred rupees worth saris అండి ఇవన్నీ. ఆఫర్లో కూడా మంచి ప్రైస్ ఇచ్చేస్తున్నామండి ఇవన్నీ కూడా.
ఈ చీర అయితే కలర్ కాంబినేషన్ కానీ ఆ వీవింగ్ స్టైల్ కానీ చాలా బాగుందండి. ఈజీగా ఇదైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు.
ఫోర్ ఫైవ్ అండి,
మీరు ఇప్పుడు ఆఫర్ అంటే ఎట్లా ఇస్తారు?
టూ థౌజండ్ రూపీస్ అండి.
Two thousand
Two thousand shipping charges extra ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా. అయితే మనకి మల్టిపుల్స్ అంటే కష్టమేమో కదండి.
వీటిలో కొన్ని వీటిలో కలర్స్ ఉన్నాయి ఉన్నాయి కానీ మల్టిపుల్ రావు.
ఆహా.
కొన్ని సేమ్ డిజైన్స్లో కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో, కానీ మల్టిపుల్ అయితే దొరకడం కష్టం అండి.
పింక్ చీర చూసారు కదా, బూటాతో బ్లౌజ్ వచ్చింది, మూంగా క్రేప్.
ముంగ క్రేప్ అండి ఇది. ఇది చినాన్ అండి. ఇది ప్యూర్ చినాన్లో ఆల్ ఓవర్ బ్రోకెట్ డిజైన్, చాలా బాగుంటుందండి ఇది.
చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజా?
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు వీటికి. బుటీ వచ్చిందండి, సారీ బుటీ బ్లౌజ్.
ఆహా, బూటా వచ్చింది. సో ఆన్లైన్ త్రూ కొనాలి కాబట్టి మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసేయండి. ఇది చూడండి.
ఇది ఇది కూడా మనకి ముంగ క్రేప్లో హెవీ అండి, హెవీ బ్రోకెట్ వచ్చింది. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. ఇది four thousand two hundred rupees sari అండి ఇది. ఇది కూడా మనకి ఆఫర్లో టూ థౌజండ్.
ఓకే.
మన వీడియో రీసేలర్స్ కూడా ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఇమీడియట్లీ సెలెక్షన్ చేసుకునండి, మంచి ప్రాఫిట్ కమ్ముకోవచ్చు.
అండ్ ఇంకొక విషయం, వీళ్ళైతే హోల్సేల్గానే డీల్ చేస్తారండి. అలా ఎవరైనా షాప్స్ పెట్టుకున్నా ఇళ్ళల్లోనే స్టార్ట్ చేసినా కూడా వీళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది బాగుంది కదండి.
ఇచ్చిందండి స్పెషల్ శారీ అండి ఇది. శారీ మొత్తం కూడా సిల్వర్ గోల్డ్తో స్ట్రైప్స్ వస్తుంది, జరీ స్ట్రైప్స్. పళ్ళు చూడండి, చాలా బాగుంటుంది ఇది. మనకి ప్యూర్ మైసూర్ సిల్క్లో వచ్చే పళ్ళు ఇచ్చారండి దీనికి. బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్.
ఇది
ఇది షిఫాన్ అండి. ఇది
ఎంత లైట్ వెయిట్ ఉందో ఇది.
ఇది ప్రింట్ కాదండి, ఇది డైయింగ్ ప్లస్ వీవింగ్ వచ్చింది మొత్తం మిడిల్లో.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది. బ్లౌజ్ అండి. ఈ ప్రతి వాటికి కూడా బ్లౌజెస్ బుటీస్ అనేది వస్తూ ఉంటాయండి. నేను ప్రతిదానికి బ్లౌజ్ అయితే చూపించను, శారీ చూసుకోండి. ఈ టిష్యూ శారీ అండి, ఇది కూడా మష్రూలో టిష్యూ అండి. ఇది చాలా యూనిక్గా ఉంటుంది. ఇది కూడా డిజైన్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నట్టు ఈ శారీస్ ఏది తీసుకున్నా సరే మీరు.
అంతే. ఇందాక చూసిన దాంట్లో కలర్ అది.
కొన్ని వాటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మీరు వీడియో మొత్తం చూసి బుక్ చేసుకోండి. లేదు ఏదైనా శారీ నచ్చితే ఇమీడియట్లీ సెలెక్షన్ చేసుకోండి.
ఇది కూడా అండి
ఎందుకంటే మన దగ్గర కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి మన వీడియో అనేటప్పటికి శారీస్
బాగున్నాయి. కొన్ని డిజైన్స్ ఇంకా అసలు మార్కెట్లో చూసి కూడా లేము.
రావండి, ఇవి మార్కెట్లో ఉండవు. మంది కంప్లీట్ హోల్సేల్స్ అండి కాబట్టి ఈ డిజైన్స్ అన్నీ ఉంటాయండి. ఇది చూడండి, ఫస్ట్ మనం చూసిన దాంట్లో ఎల్లో టసర్ జార్జెట్లో,
బాగుంది.
ఇది చినాన్లో ఎంబ్రాయిడరీ అండి. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ఫైన్ ఫ్యాబ్రిక్ ఇది కూడా
ఓకే, ఇది కూడా సెల్ఫ్లోనే వీవింగ్ ఇచ్చారు.
చాలా టిష్యూ. ఇది చాలా క్లాసీ ఉంటాయండి శారీస్ అనేది, సెల్ఫ్ వచ్చినా సరే.
ఈ చీర చూసారా ఎంత బాగుందో.
Christmas, new year, Pongal festivals ఉన్నాయి కాబట్టి పర్ఫెక్ట్ కలెక్షన్ అండి.
అంటే మనకి ఫోర్ థౌజండ్ పెట్టి కొనాల్సిన పని లేదు, ఆ టూ థౌజండ్లో వచ్చేస్తున్నాయి అట్లా.
ఈ ఆఫర్ అయిపోతే మనం కూడా సేమ్ ఇది అదే ప్రైస్ అమ్మాల్సిందే. మూంగా క్రేప్ అండి, ఇది చాలా బాగుంటుంది. డోలా,
డార్క్ మెరూన్.
ఈ చాక్లెట్ కలర్ అండి. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది అండి ఇది. ఈ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మనం చాలా శారీస్ అమ్మాము. ఇవి సింగిల్ కలర్ వచ్చింది అది. మనం ఫస్ట్లో కలర్ చూసాము అండి. ఇది టసర్లోనే ఈ క్రేప్ అండి. ఇది జార్జెట్ కాదు, టసర్ క్రేప్ ఇది. ఇది చినాన్లో డిజిటల్ ప్రింట్. ఇది three thousand five hundred rupees sari అండి. ఇది బ్లౌజ్ ప్రింట్ వస్తుంది. మన దగ్గర రెగ్యులర్ పర్చేస్ చేసే వాళ్ళకైతే ఫ్యాబ్రిక్ గురించి తెలుసండి, మన దగ్గర అన్ని ప్యూరే ఉంటాయి. కొత్తగా ఎవరైనా పర్చేస్ చేస్తూ ఉంటే కనుక మీకు డౌట్ ఏమొద్దు, మన ఓన్లీ ఆన్లైన్ ఉంటుందని మీరు భయ భయపడాల్సిన పని లేదండి.
ఇది కూడా మొత్తం వర్క్లో అండి.
వర్క్ అండి, ప్యూర్ మష్రూమ్ అండి. ఆన్లైన్లో ఫుల్ హిట్ డిజైన్ అండి ఇది. Three thousand six hundred rupees present sale చేస్తున్నారు ఈ శారీ. ప్యూర్ మష్రూలో ఈ బంచెస్ వచ్చేసి చాలా బాగుంటుంది శారీ. ఇది కూడా మనకి జస్ట్ టూ థౌజండ్ రూపీసే. ఇది చాలా బాగుంటుంది బాందిని మష్రూలో డోలా అండి.
దీని బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి, చాలా బాగుంది.
కాంబినేషన్ బాగుంది చూడండి. ఇవి టూ థౌజండ్ మాత్రమే.
ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అండి.
ఆహాహా.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీసే.
అసలు ఒక్కొక్క చీర చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది variety.
ఉమ్.
Silver and gold Meena వీవింగ్తో వస్తుంది.
ఉమ్.
డిఫరెంట్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
అన్నీ ప్రీమియం ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ, మీరు అంటే ఆన్లైన్లో తీసుకోవాలి ఏంటో అని ఫీల్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. చాలా ఇయర్స్ నుంచి మనం వీడియో చేస్తున్నాము. అండ్ రీసెంట్గా కూడా ఫెస్టివల్ ముందు కూడా మనం వీడియో చేసాం. అంటే ఎప్పుడో ఒకప్పుడు మాత్రమే వీళ్ళ దగ్గర నుంచి ఆఫర్స్ వస్తాయి, అందుకని అనమాట.
అంటే మనకి ఫెస్టివల్స్ టైంలో మళ్ళీ హోల్సేల్తో బిజీ ఉంటాం మేము, అందుకని ఆ టైంలో వీడియోస్ చేయను.
అదే అదే.
ఇంతవరకు టూ థౌజండ్ రూపీస్ కంప్లీట్ అయిపోయినాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా forty four thousand four thousand two hundred నుంచి five thousand five hundred worth saris అండి ఇవన్నీ.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ sale చేశారు ఈ చీరని.
మన కస్టమర్కి మనం హోల్సేల్లోనే ఫోర్ ఫోర్ ఎయిట్ వేస్తామండి ఈ శారీ.
మ్మ్హ. ఇప్పుడు ఇవైతే ఇప్పుడు ఏ ఆఫర్లో?
ఇవి కంచి సిల్క్ అంటారండి వీటిని. కంచి సిల్క్లో అంటే టసర్ వస్తుంది ఫ్యాబ్రిక్.
అదే అదే.
ఇది మొత్తం కూడా కంచి బోర్డర్ అండ్ మిడిల్లో కలంకారీ.
మ్మ్. అంటే ఇవి మనము కలంకారీ పట్టు చూస్తాం కదా, వాట్ అవైతే టెన్ ప్లస్ వెళ్ళిపోతాయి.
అవి టెన్ ప్లస్
ఇవి మనకి ఫైవ్ బిలోలో అనమాట.
ఫైవ్ బిలోలో మనం చేసేవాళ్ళము. ఇప్పుడు బెస్ట్ ఆఫర్ అండి టూ ఫైవ్ అయితే ఏది తీసుకున్నా సరే జాక్ పాట్ అన్నట్టే. Only two thousand five hundred rupees.
Two thousand five hundred rupees అండి.
ఇప్పుడు మనం చూడబోయే ప్రతి శారీ కూడా ఈ బ్లాక్ అయితే ఓన్లీ సింగిల్ కాన్సెప్ట్లో మనము ఒక హండ్రెడ్ శారీస్ అమ్ముంటామండి.
మ్మ్.
ఓన్లీ బ్లాక్ కలర్ చాలా బాగుంటాయి ఇవి కూడా. టసర్ జార్జెట్లో ఇది బాందిని అండి. ఇది
మ్మ్హ.
పైతానీ బార్డర్తో ఇది బ్లౌజ్ వచ్చింది.
మ్మ్.
ఇది ప్యూర్ చినాన్లో చూడండి
మ్మ్. బాగుంది చూసారా?
శారీ మొత్తం కూడా ఇట్లా ప్యూర్ మష్రూమ్ అండి, ప్రీమియం మష్రూమ్ ఇది.
మ్మ్.
రెగ్యులర్ వచ్చే మష్రూమ్ కాదు, ప్రీమియం మష్రూమ్లో సాటిన్ మిక్స్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ.
ఓకే, కూడా బాగుంది, షేడెడ్ కలర్.
కలంకారీలో కొన్ని కలర్స్ అండి.
ఇందాక మనం మ్, చూసాం కదా కంచి సిల్క్లో డిఫరెంట్ కలర్ అండి, బాగుంది చాలా.
ఇది చూడండి, గొల్ల బామ్మల డిజైన్ సూపర్ సేల్ అండి మాకు.
ఇది కూడా బాగుంది. మ్మ్.
ఇది డిజైన్ లావెండర్ కలర్ వస్తుంది, బ్లౌజ్ బుటీ వస్తుంది.
మ్మ్.
ఇది సింగిల్ శారీ మనం four thousand two hundred rupees ఇచ్చేవాళ్ళం అండి అది.
మ్మ్హ.
ఇప్పుడు అది కూడా టూ ఫైవ్.
మ్మ్.
ఇది కడ్డీ georgette five thousand five hundred rupees అండి శారీస్ ఇవి.
మ్మ్.
ఇది మూంగా క్రేప్లోనే హార్స్ డిజైన్ వచ్చి ఒకప్పుడు మనకి వెంకటగిరి పట్టులో ఫుల్ ట్రెండీ డిజైన్.
మ్మ్. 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 సో ఇందాక మనం చూసాం కదా కంచి సిల్క్ అని.
చూడండి, వీటిలో ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
మ్మ్.
మీరు ఫుల్ వీడియో చూసుకొని మీకు ఏది కావాలో సెలెక్షన్ చేసుకోండి.
మెహందీ గ్రీన్, ఇది కూడా బాగుంది. ఇది చూడండి, ఇది మనకి అంతా వీవింగ్లోనే అండి, మొత్తం వీవింగే.
మష్రూమ్ ప్రింట్ కాదండి, ఇది మొత్తం వీవింగ్ అండి.
చీర చూడొచ్చు, ఫ్లవర్స్, బర్డ్స్.
మల్టీ కలర్ మొత్తం వస్తుందండి. ఇది కూడా ఫైన్ క్వాలిటీ అండి. వీటిలో టూ త్రీ క్వాలిటీస్ వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో. మన దగ్గర ఏదైనా కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది ప్యూర్ క్రేప్లో డిజిటల్ ప్రింట్ అండి. ఇది ఇట్లా వస్తుంది. మనం వైలెట్ చూసాం కదా, దాంట్లో ఇది ఒక కలర్ అండి, సంపంగి రంగు.
దాంట్లోది
ఈ షేడెడ్ ఐటమ్ కూడా తీసుకున్నాను, చాలా బాగుంటాయండి. చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఇది. కడ్డీ జార్జెట్ ఇది ఒక కలర్ ఉంది.
కూడా మొత్తం వీవింగే అనమాట. ఆ లెహరియా ప్యాటర్న్ ఇచ్చారు కదా.
మొత్తం వీవింగేనండి. ఇప్పుడు మనం చూసే ప్రతిదీ కూడా వీవింగ్ ఐటమేనండి ఇది. ఇది మళ్ళీ ప్రింట్ వస్తుంది. ఇది కలంకారీలో. ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఇట్లా వస్తుంది.
డార్క్ బాటిల్ గ్రీన్ బాందిని,
కొంచెం టసర్ జార్జెట్లో బాందిని. ఇంతకుముందు ఆరెంజ్ కలర్ చూసాం మనం
బాందినీలో సూపర్ ఉంది చీర అయితే.
బాందినిలో. ఇది కూడా చాలా బాగుంది.
వీటిలో అయితే చాలానే కలర్స్ వచ్చాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
ప్రింట్ ప్రింట్లు మారుతూ ఉన్నాయండి వీటిల్లో.
దీంట్లో కూడా అండి ఈ డిజైన్ బాగుంది. ఇందులో కూడా రెండు మూడు కలర్స్ వచ్చినట్టున్నాయి.
త్రీ ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఇది కూడా టూ త్రీ కలర్స్ వచ్చినాయి
షేడ్ అంటే డార్క్ అండ్ లైట్ కదా.
షేడెడ్లో. కొంచెం ఫ్లవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, సేమ్ డిజైన్ రాదు. ఇది ఒక కలర్ ఉందండి.
ఫెస్టివల్కైనా మీరు గిఫ్ట్ పర్పస్ ఇస్తే ఇంకా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు, ఎంత మంచి చీర ఇచ్చారు అని చెప్పి.
Display five thousand sari, four thousand sari మనం పెట్టినట్టే వాళ్ళకి చాలా బాగుంటుంది.
అవును.
కొంచెం ఇది కూడా చాలా నిన్న హార్స్ డిజైన్ వచ్చింది కదా, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. బ్లూ కూడా సేమ్ కడ్డీ జార్జెట్ కలంకారీ ప్యూర్ ముంగ క్రేప్ అండి. ఇది కూడా మనం ఫస్ట్లో బ్లాక్ చూసాం కదా, సేమ్ అందులో ఇది లెవెండర్ కలర్ అండి, లైట్ లెవెండర్.
Navy blue,
ఇది మనకి ప్యూర్ మష్రూమ్ అండి, ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంటుందండి. ఇది కూడా కలర్ చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది. పెసర్ కలర్, లైట్ పెసర్ కలర్ కలంకారీలు. ఇది ఒకటి పిస్తా గ్రీన్, ఇది చాలా బాగుంటుంది colour combination.
light pastel shade, ఇది బ్రైట్ ఆరెంజ్.
ఆరెంజ్ కలర్ అండి.
ఇలా two thousand five hundred.
Five hundred rupees అండి ఏవైనా సరే.
సో మొత్తం కూడా టూ థౌజండ్ రూపీస్లో కొన్ని వచ్చాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కొన్ని వచ్చాయండి. సో ఇలా అనమాట. మీకు ఏ చీర నచ్చినా కూడా హ్యాపీగా సింగిల్ సింగిల్ కొనేయచ్చు. క్వాలిటీ అయితే ప్రతిదీ బాగుంటుంది, మీకు అసలుకి డిసప్పాయింట్ అవ్వరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ ఆల్రెడీ కొన్న వాళ్ళ రివ్యూస్ కూడా చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.